నేను కూడా కొన్ని నెలల క్రితం ఈ సార్ దగ్గరకు వచ్చాను, ఈ క్లినిక్కి వచ్చాను. ఇక్కడైతే నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. నేను back pain, severe back pain నేను ఫేస్ చేస్తూ ఉండే. ఇక్కడికి వచ్చినప్పుడు సార్ వాళ్ళు నన్ను ఎలాంటి బ్లడ్ రిపోర్ట్స్ కానీ ఏవి అడగలేదు. మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఈ సార్ వచ్చి ఎలాంటి ఫీజు అయితే వసూలు చేయరనమాట. మెడిసిన్కి అయ్యే ఖర్చు మాత్రం తీసుకుంటారనమాట. నేను చాలా ఏళ్ళు సఫర్ అయ్యాను, తిమ్మిర్లతో చాలా బాధపడ్డాను. ఒక 2 మంత్స్ అయితే నేను బెడ్ రెస్ట్లో ఉండి కూడా అలాంటి సిచ్యుయేషన్ కూడా నేను ఫేస్ చేశాను. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రిలీఫ్ అయితే వచ్చిందనమాట. నాడి పట్టుకొని సార్ చెక్ చేస్తారనమాట. అలాగే మెడిసిన్ కూడా ఇస్తారు. నాకు రికవరీ కనిపించింది. మళ్ళీ నేను ఇప్పుడు రావటానికి, అలాగే మన ఛానల్లో చాలామంది కూడా ఈ ప్రపంచంలో చాలామంది ఈ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే అన్ని రకాల పెయిన్స్ అనమాట, తలనొప్పి కావచ్చు, బోన్స్లో పెయిన్స్ కావచ్చు, వీటితో సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒక సొల్యూషన్ ఇవ్వచ్చు. వాళ్ళకి అంటే తెలియదు కదండి, చాలామంది తెలియదు కాబట్టి ఇంగ్లీష్ మెడిసినే వాడుతూ ఉంటారు. నాకు కూడా ఒక ఫ్రెండ్ ద్వారా తెలుసు అనమాట. మీ అందరికీ తెలియచేయటానికే మేము ఇవాళ ఇక్కడికి వచ్చి సార్ని స్పెషల్లీ ఇంటర్వ్యూ అడిగామన్నమాట. అలాగే మోర్ ఓవర్ నేను చూపించుకోవటానికి కూడా వచ్చానమాట. మోకాళ్ళ నొప్పులు అలాగే నెక్ పెయిన్కి ఇవాళ ట్రీట్మెంట్ అయితే అడగబోతున్నాను సార్ని. మాట్లాడదాం. సార్, మరి నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది సార్, చాలా తగ్గింది. నేను మీ దగ్గరకు వచ్చేటప్పటికి అసలు నా ఫింగర్స్లో చాలా పెయిన్ నేను అనుభవించాను అనమాట. టూ మచ్, నాకైతే అసలు ఏమాత్రం హోప్ కూడా లేదనమాట. నేను అంత డిప్రెషన్కి గురయ్యాను. మీ దగ్గరకు వచ్చాక నేను చాలా అంటే చాలా రికవరీ నాకు కనపడింది సార్. ఇప్పుడు నాకు మోకాళ్ళ నొప్పులు, నెక్ పెయిన్ అయితే ఉంది సార్. ఇప్పుడు ఏం చేద్దాం?
చెయ్యమ్మ, నెక్ మీదనే మనసు పెట్టు. తిప్పి చూడమ్మా, మెడ తిప్పి చూడు.
ఈ బ్యాక్ సైడ్ ఉంది సార్, కింద బోన్.
చూడు. చూడు,
ఇక్కడ మాత్రం పెయిన్ ఎక్కువ వస్తుంది చేతిలో.
ఇక్కడ పెయిన్ ఉంటే అక్కడ పెయిన్ తగ్గుతుందమ్మా.
ఓకే,
మనసు పెట్టు.
ఈ స్కల్కి అక్కడ ఇమ్మీడియట్ జాయింట్లో చాలా పెయిన్ వస్తుంది సార్ నాకు. ఇప్పుడు కూడా ఉంది యాక్చువల్లీ ఇక్కడ మెయిన్.
ఏమైనా రిలీఫ్ ఉందా, అట్లనే ఉందా?
ఎస్, రిలీఫ్ అవుతుంది సార్. ఇది నిజంగా చూసేవాళ్ళు నమ్ముతారో లేదో తెలియదు కానీ, అంటే మీకు నొప్పులు ఉంటే మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి. యాక్చువల్లీ ఆ ఫీల్ మనకి తెలుస్తుందండి. బట్ ఇక్కడ చాలా పెయిన్ వస్తుందన్నమాట అలా ఎస్ నొక్కినప్పుడు. ఎస్, ఇందాక నాకు నెక్లో బాగా స్టిఫ్నెస్ ఉండింది, కొద్ది కొద్దిగా రిలీఫ్ తెలుస్తుంది. యాక్చువల్లీ ఇందాక సార్కి చెప్పినప్పుడు ఇక్కడ బ్యాక్లో పెయిన్ ఉంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. ఇలా బెండ్ అయినప్పుడు వస్తుంది సార్ యాక్చువల్లీ, తల దించినప్పుడు పెయిన్.
నీకు పర్మనెంట్గా లేకుండా చేయాలా?
చెయ్యండి సార్, అదే కదా సార్ కావాలి. ఈవెన్ నాకు ఈ ఫేస్లో ఇదంతా కూడా పెయిన్ వస్తుంది సార్, కొంచెం సైనస్ లాగా మొత్తం. ఈ బోన్స్,
చిన్న మ్యాగ్నెట్ ఉందా చూడు.
మోకాళ్ళు కూడా విపరీతంగా నొప్పులు వస్తాయి సార్. అసలు ఇలా కూర్చోవాలి టాయిలెట్లో కిందికి అంటే చాలా పెయిన్ వస్తుంది.
జుట్టు ముందుకు వేయమ్మ.
గోల్డ్ టచ్ కావాలి. మెడది అట్ట బయట ఉండండి ఉండండి.
ఇది తీయాలా మెయిన్ ఏమన్నా?
గోల్డ్ టచ్ కావాలి, అట్ట బయట ఉంది.
ఓకే, పెట్టుకోనా? జుట్టు ఉంది. ఓకే, ఇప్పుడు పెట్టండి. ఓకే,
ఇంకా కొంచెం
పట్టుకోవాలనా?
ఉండండి, ఏం పట్టుకో వదిలేసి.
ఓకే
అక్కడ కూర్చోమ్మ. మోకాలు నొప్పులు అన్నావు కదా,
సార్ పెట్టనా?
మడిమే పెట్టు.
మడమ ఒకటే ఒకటే
ఒకటే కాలు
ఓకే.
ఆ ఓళ్ళో పెట్టండి, ఓళ్ళో
ఆహా,
ఇట్లా పాదం లాగండి.
అంటే వెనక్కండి.
మీ వైపు లాగండి.
ఎస్, లెఫ్ట్ రైట్ తిప్పండి, అటు ఇటు.
ఓకే, ఇటా?
ఇట్లా రెస్ట్ కావాలి. ఇట్లా
అట్లా
ఇటు. ఓకే. ఓ, పెయిన్ వస్తుంది
వస్తుందా?
వస్తుందా?
అది నర్వ్లో.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కూడా వస్తుందా?
ఆహా,
అదంతా వస్తుందా?
అటువైపు తిప్పితే వస్తుందా?
అవును, ఈ బొటన వేలు.
ఓకే.
చూడు.
చూడండి, ఇటు సైడ్.
ఇప్పుడు రావట్లేదు.
పెట్టి, ఈ కాలు పెట్టు.
ఓకే.
చూడు ఇప్పుడు.
ఓకే.
నడిచి చూడు.
ఓకే ఓకే, బెటర్మెంట్ అనిపిస్తుంది.
ఒకసారి వెరికోస్ ఉన్నాయా చూడు, కూర్చో.
పాయింట్ కొద్దిగా ముఖాలు పడుతుంది. ఇదేమో అదే ఇంకొకసారి ఉన్నాయి.
లైట్గా ఉన్నాయి కదా, ఇచ్చేయండి.
ఇవి వెరికోస్ వెయిన్సా సార్?
ఇక్కడ గ్రీన్ కలర్ ఇట్లా ఉన్నాయి కదా నరాలు.
ఓకే.
స్పైనల్ వెరికోస్ రొమాటిక్ ఇచ్చేయండి.
ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను చూడండి సార్, నడుము దగ్గర గడ్డలుగా పెయిన్గా ఉంటుందని. పీరియడ్స్ అప్పుడు ఎక్కువ పెయిన్ వస్తుంది సార్. పీరియడ్ వచ్చిన తర్వాత ముందు కొంచెం డిస్టర్బ్ చేసి చాలా రిలీఫ్ వచ్చింది. అంతకుముందు సఫర్ అయ్యే అంత పెయిన్ అయితే లేదు.
ఈ మందు వాడితే మొత్తం తగ్గుతుంది.
సార్ ఇక్కడ కూర్చోనా సార్?
వెరికోస్ పైన పడుతుందా?
ఇమ్మీడియట్గా నువ్వు ప్రశ్నించాలి, కొట్టి తగ్గించడం ఏంటని.
అవును సార్, అవును. అంటే అవును, అది అంటే నిజమే,
నువ్వు అడగకుంటే నేనే అడిగితే ఎలా?
నిజమే సార్. అవును సార్, అది అంటే అట్లా కొట్టడం పర్లేదా అంటే?
నువ్వు పర్వాలేదో
అది అంటే
అది నువ్వు చెప్పాలి, డిసైడ్ నువ్వు చేయాలి.
ఓకే, అంటే ఏంటి అసలు ఈ
కొట్టడం వల్ల ఉపయోగం ఉందా లేదా ఫస్ట్?
అదే ఉంది సార్, బట్ అంటే దీనివల్ల ఏమన్నా?
ఎస్, ఆకుప్రెషర్ అది.
ఆక్యుప్రెషర్, ఓకే.
ఆకుప్రెషర్లో మామూలుగా ఒత్తుతారు వాళ్ళు, ఆ ఒత్తిడి సరిపోదు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మనం ఇంత ఫోర్స్ పెట్టి కొట్టడం వల్ల ఏం ప్రాబ్లం రాదా సార్?
ఏమైనా అయిందా నీకు?
ఏం కాలేదు. అంటే కొంచెం లిటిల్ బిట్ ఇక్కడ పెయిన్ అనిపిస్తుంది కానీ కొంచెం.
కొద్దిగా అనిపిస్తుంది అంతే, కొద్దిసేపే.
ఓకే.
ఎవరైనా చెంపదెబ్బ కొట్టినప్పుడు అప్పటికప్పుడు నొప్పి రాదా?
Yes sir. Okay
ఇది కూడా అంతే.
ఓకే.
ఏమైందంటే నర్వ్స్ పట్టేసింది, ఫ్రీ అయిపోతాయి కొట్టడం వల్ల, అంతే.
ఓకే.
న్యూరలాజీ ప్రాబ్లం అది.
ఎముకలు బాగు చేయడం ఎవరి తరం కాదు.
Okay.
Total body depends on neurology. నరం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మామూలుగా స్కెల్టన్ చూసినప్పుడు అన్నీ ఎముకలే ఉంటాయి కదా.
అవును సార్.
మరి ఆడమ ఇట్లా లేవడానికి ఇట్లా చేయడానికి కారణం నర్వ్ సిస్టమే కదా, నర్వులే కదా.
అవును సార్. ఓకే.
కాబట్టి అక్కడ కొట్టడం వలన నర్వ్స్ అనేది యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
యాక్టివేట్ అయ్యి పనిచేస్తాయి, అంతకంటే ఏం లేదు.
అంటే ఇది మనకి ఎలా తెలుస్తుంది సార్, ఏ పేషెంట్కి కంపల్సరీ కొట్టాలి లేదంటే మ్యాగ్నెట్?
మీరు చెప్తారు కదా ప్రాబ్లం చెప్పిన దాన్ని బట్టి.
చెప్పిన దాన్ని బట్టి మీకు. ఓకే. ఓకే. ఈ మ్యాగ్నెట్ సార్, మ్యాగ్నెట్ ఎలా పనిచేస్తుంది?
MRI, what is the full form of MRI?
MRI తెలియదు sir.
తెలియదు. Magnetic resonance image.
Magnetic resonance image.
Resonance image.
Okay.
M అంటే మ్యాగ్నెటిక్, Are అంటే రిజోనెన్స్, I అంటే ఇమేజ్.
ఓకే. రిజోనెన్స్. Okay. Image.
ఈ భూమి మొత్తం మ్యాగ్నెటే, అవునా?
అవును సార్. అవును.
ఈ మ్యాగ్నెట్ ఎంత పనిచేస్తుందంటే ఒక మనిషి ఎక్కడికి పోయినా కానీ, ఆకాశంలోకి ఎక్కడికి పోయినా కానీ ఇక్కడే పడతాడు.
ఓకే.
ఒకవేళ సముద్రంలో గ్రావిటీ, ఒకవేళ ఎస్ మొత్తం భూమి అంతా అయస్కాంతమే.
గ్రావిటీ, ఆకర్షణ, అయస్కాంత. ఓకే. ఎస్,
అందులో నీరు ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్.
ఉంటుంది కదా.
Yes sir.
కాకపోతే నీటిలో పడ్డా భూమి మీద పడ్డా అయస్కాంతం వల్లనే పడుతుంది. అంత గ్రావిటీ ఉంటుందని, లాక్కునే గ్రావిటీ.
ఓకే.
రాకెట్ వదిలినాక అది వచ్చి భూమి మీదే పడుతుంది, సముద్రంలో ఎక్కడో పడుతుంది, ఇంకెక్కడో పడదు, ఇక్కడే పడుతుంది.
ఓకే.
కాబట్టి మ్యాగ్నెటిక్ ఫోర్స్ అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎంఆర్ఐకి మామూలు అల్ట్రాసౌండ్ వాటికి వీటికి ఖర్చు తక్కువ, 1000 రూపాయలు 1200 తీసుకుంటారు. ఎంఆర్ఐ కాస్ట్ చాలా ఉంటుంది, 3000, 4000, 5000, 6000 వేలల్లో ఉంటుంది.
అవును సార్, వేలల్లో ఉంటుంది.
అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది,
ఓకే సార్.
దానికోసం ఖర్చు ఎక్కువ. మ్యాగ్నెటిక్ ఇప్పుడు నీకు కట్టింది కూడా మ్యాగ్నెటిక్.
మ్యాగ్నెట్. అవును సార్.
అదేం చేస్తుంది, నీ బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా అయ్యేటట్టు చూస్తుంది.
ఓకే. ఓకే.
కింద నుంచి పైకి, పైనుంచి కిందికి సప్లై అయ్యేటట్టు చూస్తుంది. దానివల్ల నీ బాధ తగ్గిపోతుంది,
ఇప్పుడు అసలు నేను నైట్ టైం పిల్లో అసలు పెట్టుకోలేను సార్. అంటే పెట్టుకోకుండా పడుకోలేను, అలవాటు. పెట్టుకుంటే ఏమో మిడిల్ నైట్లో నాకు ఏమవుతుందో అర్థం కాదు, ఏదో అది ఒకలాంటి భ్రమ కలుగుతుంది, ఏదో జరిగిపోతున్న ఫీలింగు ఎలాగో ఉంటుందన్నమాట. చెప్పటానికి కూడా రాని ఒక ఫీల్ వస్తుందన్నమాట. అది చాలా స్కేరీగా ఉంటుంది, భయంకరంగా. అది తగ్గుతుందా సార్ ఇది దీనివల్ల?
తగ్గిపోతుంది.
ఓకే
నీకు ఈరోజే తెలుస్తుంది.
సార్.
ఈరోజు కట్టుకొనే పడుకో, హాయిగా నిద్రపోతావు.
సార్. ఓకే.
నొప్పి తగ్గిన తర్వాత నైట్లో కట్టుకో, పొద్దున తీసేయి.
నైట్ అంతా పెట్టుకోవచ్చా సార్?
ఎస్, నైట్ అంతా పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే సార్. అలాగే మీరు ఇచ్చే లాస్ట్ టైం నాకు ఇచ్చిన మెడిసిన్ అంతా కూడా లిక్విడ్ ఫామ్లో అయితే ఉంది సార్. అసలు లిక్విడ్ ఫామ్లో హోమియోపతి అనగానే మనకి తెల్ల గుళికలు గుర్తుకొస్తాయి.
పిల్స్ ఇస్తారు. అవును, తప్పకుండా.
మరి ఇది లిక్విడ్ ఫామ్ ఎందుకుంది సార్?
అమ్మాయి, లిక్విడ్ ఫాము అది కరెక్ట్ మెడిసిన్ అది. ఇప్పుడు మీకు 5 చిన్న డ్రమ్ పిల్స్లో 5 చుక్కల మందు వేస్తాడు. 5 చుక్కల మందు వాడికి గుర్తొచ్చిన దాంట్లో ఎన్ని బాటిల్స్లో ఏదో ఒక బాటిల్ తీసి వేస్తాడు.
ఓకే.
ప్రతి ఒక్క మందు టాప్ టు బాటమ్ వరకు పనిచేస్తుంది. వాడు ఏదో ఒకటి తీసేస్తాడు. మనం పప్పు తెచ్చి వండుకుంటే ఏం వేయకుండా పప్పు ఉడకబెట్టి తింటామా?
లేదు, అన్ని ఇంగ్రీడియంట్స్ పడితేనే రుచి.
అట్లనే అన్ని ఇంగ్రీడియంట్స్ పడితేనే మందు పనిచేస్తుంది. ఒక్క దాని మీద పనిచేయదు. ఈ డాక్టర్స్ చేస్తున్న పని అంతా ఏంటంటే హోమియోపతి అంత బెస్ట్ మెడిసిన్ ఇండియాలో కాదు, ఫారిన్లో కాదు, ప్రపంచంలో బెస్ట్ మెడిసిన్ లేదు.
ఓకే. ఓకే.
కానీ ఇచ్చేవాడు ఉండాలి కదా.
అవును సార్.
ఇప్పుడు ప్రతి దగ్గర ఇప్పుడు చిక్కడపల్లిలో డాక్టర్స్ అందరూ ఏం చేస్తున్నారు?
అవును.
వందల వేలే తీసుకుంటున్నారు. తగ్గుతుందా అంటే తగ్గదు. మరి ఎందుకు వసూలు చేస్తున్నారు నాకు కూడా తెలియదు.
అదే. అవును
పాపం చాలామంది వేలు వేలు ఖర్చు పెట్టి ఇక్కడికి వస్తారు.
అవును అవును సార్.
నాకే చాలా బాధ వేస్తుంది. ఇక్కడేంటి అన్ని కాంబినేషన్స్తో అంటే ఒక 30 మందులు 40 మందులు ఉంటే అందులో వెతికి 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 10-12 మందులు ఇస్తాం మేము.
Okay sir.
ఆ మందుల వల్ల తగ్గిపోతుంది అంతే.
మోరోవర్ ఇంకో విషయం అండి నేను చెప్పాలి, నేను కూడా బ్యాక్ పెయిన్ సఫర్ అయినప్పుడు అన్ని టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లని, లేకపోతే చాలా చాలా టెస్ట్లన్నీ, నెర్వ్ టెస్ట్లు చాలా ఖర్చు పెట్టాను అనమాట. చాలా మెడిసిన్స్ రాశారు, సప్లిమెంట్స్ రాశారు, వైటమిన్స్ రాశారు, అన్నీ వేసుకుంటున్నానే కానీ రోజు రోజుకి నా హెల్త్ ఇంకా దిగజారిపోతుంది అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఎప్పుడు నిద్ర వచ్చినట్టు ఉండటం, రోజువారీ పని చేసుకోలేకపోవటం, ఇలాంటి ఇబ్బంది అంతా ఉన్నింది. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే అసలు అలా అంటే ఈ మెడిసిన్ వేసుకున్న తర్వాత అలా నిద్ర వచ్చినట్టు అలా అయితే ఏం లేదండి. బట్ ఆ మందు వేసుకున్న కొన్ని క్షణాలు మాత్రం కొంచెం ఆ ఫీల్, ఆ టేస్ట్ ఒకటి వేరేగా కొంచెం ఘాటుగా ఒకలాగా ఉంటుందన్నమాట. అది తప్ప మిగతా మనకి ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. నేను ఫుడ్లో కూడా సార్ అయితే నాకేం చేంజెస్ చెప్పలేదు, ఇప్పుడు అడగాలి ఏమైనా చేంజెస్ చెయ్యాలా ఏంటి అనేసి, అది అడిగి కనుక్కుందాం అనమాట. సరే, మన ఫుడ్లో చేంజెస్ లాస్ట్ టైం మీరు నాకేం చెప్పలేదు.
అక్కర్లేదు, ఏం చేంజ్ చేయవలసిన అక్కర్లేదు, తినొచ్చు.
ఓకే, నాన్ వెజ్ తినొచ్చు అంటారా? ఓకే.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాన్ వెజ్ తినే జంతువులన్నీ ఎలా ఉంటాయి?
ఎలా ఉంటాయి సార్?
పీక్కునే జంతువులు కదా, పీక్కునే జంతువులు కదా అవన్నీ.
క్రూరంగా. అవును సార్.
పిల్లి కానీ, నక్క కానీ, కుక్క కానీ, పులి ఏదన్నా కానీ వాటికి కొర్రలు ఉంటాయి కదా పీకడానికి.
సార్
మన పనులు దంతాలేమో మేక దంతాలు, గాడిద దంతాలు, గుర్రం దంతాలు,
ఓకే.
ఆ దంతాలన్నీ వేరు. ఇవన్నీ వెజిటేరియన్కి సంబంధించిన దంతాలు.
ఓకే, అంటే అసలు మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్లోనే లేదంటున్నారా?
గుర్రం గాడిద, గుర్రం గాడిద ఇవన్నీ వెజిటేరియన్స్.
ఓకే.
ఏదైతే పీక్కు తింటుందో అది నాన్ వెజ్.
ఓకే, మనం అలా మ్యానుఫ్యాక్చర్ చేయబడలేదు అంటున్నారు, అవునా?
ఇప్పుడు కాదు, ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారు, అడవుల్లో ఉంటారు, వాళ్ళు వండుకొని తినరు, పచ్చే తింటారు.
ఓకే. సార్. ఓకే.
ఈ మధ్య ఏమైందంటే వాళ్ళకు వండుకోవడమే తెలియదు. ఫస్ట్ అడవులు తగిలిపోవడం వల్ల ఆ జంతువులు కొద్దిగా బర్న్ అయ్యాయి. బర్న్ కావడం వల్ల ఆ మాంసం తింటే ఇలా కొద్దిగా మంచి కమ్మగా అనిపించింది. అప్పుడు వాళ్ళు నిప్పు పెట్టడం నేర్చుకున్నారు.
ఓకే. అవును సార్.
కాల్చుకొని తినడం చేయడం.
అంత అంటే నిప్పు కనుక్కోక ముందు అంతా పచ్చిగానే అవును.
పచ్చే తిన్నారు.
పచ్చి మాంసం తిన్న రోజులు కూడా ఉన్నాయి కదండి సార్.
ఉన్నాయి.
ఓకే.
అప్పుడు బాగానే ఉన్నారు. వండుకొని తినడం మొదలుపెట్టినప్పటి నుంచి చెడిపోయారు.
కానీ ఇప్పుడు పచ్చిగా తినలేం కదా సార్ ఏది కూడా ఇప్పుడు.
అదే వచ్చింది కదా.
ఓకే.
ఇప్పుడు ఇటాలియన్ ఫుడ్స్ ఉంటాయి, హాఫ్ కుక్డే ఉంటాయి.
హాఫ్ కుక్డే ఉంటాయి. చాలా మైన్యూట్ కుక్ చేస్తారు.
ఎస్, మనం ఆ మొత్తం దాన్ని చెప్పనక్కర్లేదు. కాల్చుకొని మార్చుకొని, దోశ అంటే దోశ మెత్తగా క్రిప్స్గా ఉండాలంటారు.
అవును.
క్రిస్ప్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అది దోశ?
క్రిస్ప్ కరకరలాడుతుంది.
కరకరలాడితే ఏం బాగుంటుంది, పాపడ తిన్నట్టు ఉంటుంది.
అవును. పాపడ. అవును
ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది.
సార్.
అంతే.